Power star Pawan Kalyan ప్రభంజనానికి ramcharan కూతురు క్లింకారానే కారణమా? ఆమె పుట్టిన తర్వాతే మెగా ఫ్యామిలీకి వరుసగా కలిసి వస్తుందా? మెగా కుటుంబానికి అదృష్ట దేవతగా క్లీంకార మారిపోయిందా అనేది ఈ వీడియోలో చూద్దాం. పవర్ స్టార్ pawankalyan ప్రభంజనం లాంటి గెలుపుతో అటు ఫ్యాన్స్ ఇటు mega family సంబరాల్లో మునిగిపోయి ఉన్నారు. దాదాపు 14 ఏళ్లుగా ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ పార్టీని నెట్టుకొస్తున్నారు పవర్. ఈసారి అన్ని స్థానాల్లో తన టీంని గెలిపించుకున్నారు. దాంతో మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటాయి. కాగా mega family సక్సెస్పై ప్రస్తుతం గట్టి చర్చ జరుగుతోంది. ramcharan కూతురికి ఈ సక్సెస్తో లింక్ చేస్తున్నారు ఫ్యాన్స్. మెగా హీరోలు అన్నీ మంచి శకునంలే అన్నట్టుగా అంతా హ్యాపీగా ఉన్నారు. క్లీంకార పుట్టిన తర్వాత మెగా ఫ్యామిలీలో అన్నీ కలిసొస్తున్నాయి అంటున్నారు. ప్రస్తుతం pawankalyan జగన్ను మించి సీట్లు సాధించి ఏపీలో కీలకంగా మారారు. ఆ మధ్య mega star పద్మవిభూషణ్ రామ్ చరణ్కు దక్కిన గౌరవం, చివరకు బన్నీకి వచ్చిన జాతీయ అవార్డును కూడా క్లింకారాతో ముడిపెడుతున్నారు ఫ్యాన్స్. క్లీంకార పుట్టిన దగ్గర నుంచి మెగా ఫ్యామిలీలో అన్ని శుభవార్తలే. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య గ్యాప్ వచ్చిందని టాక్ రాగా ఆ మధ్య పండుగలు కూడా ఫ్యామిలీ అంతా కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే దీనికంతటికీ కారణం మెగా మనవరాలు క్లింకారానే అంటున్నారు ఫ్యాన్స్. అవును, mega power star Ram Charan, ఉపాసనాల గారాల పట్టి క్లీంకార. ఈ స్టార్ కిడ్ అలా పుట్టి పుట్టడంతోనే మెగా పవర్ స్టార్ నటించిన RRR సినిమాకు 2 ఆస్కర్ అవార్డులు వచ్చాయి. తెలుగు సినిమాకి ఆస్కర్ రావడం ఇదే మొదటిసారి. అంతేకాదు, ఆస్కర్లు సాధించడం ఒక ఎత్తు అయితే ramcharan కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. జేమ్స్ కామెరూన్ లాంటి దర్శకుడు ramcharan నటనను ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ పొగడ్తల్లో ముంచెత్తారంటే చరణ్కు ఎంత ఇమేజ్ వచ్చిందో చెప్పనక్కర్లేదు. గ్లోబల్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, ఆస్కర్ జ్యూరీలో మెంబర్గా కూడా ప్లేస్ కొట్టేశాడు. ఇలా అంతర్జాతీయంగా రామ్ చరణ్కి పేరు రావడంలో ఆయన కృషి ఎంతో ఉంది. మెగా మనవరాలు అడుగుపెట్టిన అదృష్టం కూడా అంతే ఉంది అంటున్నారు ఫ్యాన్స్. ఇక పుష్ప సినిమాతో mega family hero Allu Arjun కూడా బెస్ట్ హీరో కేటగిరీలో నేషనల్ అవార్డును సాధించాడు. tollywood కి ఇంతకుముందు బెస్ట్ హీరో కేటగిరీలో అవార్డు రాలేదు. ఇన్నేళ్ల తెలుగు సినీ ఇండస్ట్రీలో మొదటిసారి ఉత్తమ కథానాయకుడు కేటగిరీలో జాతీయ అవార్డు సాధించిన వ్యక్తిగా allu arjun నిలిచిపోయాడు. ఇక ఈ విషయంలో క్లీంకార లక్కీ లెగ్ కాస్త పనిచేసిందనే అంటున్నారు ఫ్యాన్స్. మెగా ఫ్యామిలీలో సంబరాలు, సంతోషాలు వెల్లివిరుస్తున్నాయి. క్లీంకార పుట్టడంతో వారింట శుభకార్యాలు, శుభాలు వరుసగా జరుగుతున్నాయి. వరుణ్ తేజ్ ప్రేమ సక్సెస్ అవడంతో పాటు పెళ్లి కూడా అంగరంగ వైభవంగా జరిగింది. అంతేకాదు, ramcharan బిజినెస్లలో కూడా చాలా లాభాలు ఆర్జిస్తున్నారట. క్లీంకార పుట్టిన తర్వాత వాళ్ళ బిజినెస్లు కూడా ఊపు అందుకుంటున్నట్టుగా టాక్ వస్తుంది. ఇక ఇన్ని శుభాలు వారి వారి కృషితో పాటు మెగా ఫ్యామిలీలో క్లీంకార అడుగుపెట్టిన తర్వాతే జరుగుతున్నాయి. దాంతో క్లీంకార mega family అదృష్ట దేవత అంటున్నారు ఫ్యాన్స్. అయితే ఇంతవరకు క్లీంకార ఫేస్ను ఫ్యాన్స్కి చూపించలేదు. మెగా వారసురాలు ఎలా ఉంటుందో చూడాలని ఫ్యాన్స్ ఆరాటపడుతున్నారు. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.